అక్షయ్, సనా ఇద్దరు కాలేజీలో ఉండగానే ప్రేమలో పడతారు. సనా అక్షయ్ను వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటుంది. అక్షయ్ తండ్రి ఒక పోలీస్ ఆఫీసర్. ఆయనకు ప్రేమ గేమ అంటే అసలు పడదు. ఇలాంటి నేపథ్యంలో అనీష్ సనాతో ఎలా ప్రేమలో పడ్డాడు? మంచి క్రికెటర్ అవ్వాలని అతని గోల్ ఏమైంది? ఈ మధ్యలో అక్షయ్ను సనా లవ్ పేరుతో చీటికి మాటికి ఎలా వేధిస్తూ ఉంటుంది? ఈ క్రమంలో అతనికి ఫిజియోథెరపిస్ట్ నక్షత్ర పరిచయం అవుతుంది. ఆ తర్వాత అక్షయ్ ఆమెను ప్రేమించడం మొదలు పెడతాడు. మొత్తానికి ఈ ముగ్గురి కథ ఎలాంటి మలుపులు తిరిగింది, చివరకు అక్షయ్ ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేశాడు అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ లవ్ ఓటీపీలో కొన్ని లవ్ అండ్ ఫన్ మూమెంట్స్ ఉన్నాయి. ఇష్టం లేని అమ్మాయిని ప్రేమించడం, లవ్లో ఆమెతో పడే కష్టాలు, నిజంగా ప్రేమించిన అమ్మాయిని పొందడానికి హీరో చేసే ప్రయత్నాలు, ఇలా సాగిన ఈ కథ కొంతవరకు యూత్ను బాగానే ఆకట్టుకుంటుంది. ప్రధానంగా ఇద్దరు లవర్స్ మధ్య నలిగిపోయే హీరో సీన్స్ బాగున్నాయి. టాక్సిక్ రిలేషన్షిప్, ఒకరిపై అభిప్రాయాలు మరొకరిపై రుద్దడం వంటి లవ్లో జరిగే విషయాలను ఈ సినిమాలో బాగా చూపించారు. ఈ సినిమాలో హీరోగా నటించిన అనీష్ ఈస్తో సెటిల్గా నటించాడు. ముఖ్యంగా క్లైమాక్స్లో అలాగే కొన్ని ప్రేమ సన్నివేశాల్లో అనీష్ నటన బాగుంటుంది. హీరోగా నటించిన ఆరోహి నారాయణ్ నటన సినిమాకి ప్లస్ అయింది. ప్రధానంగా సెకండ్ హాఫ్లో ఆమె నటించిన విధానం సినిమాకి ప్లస్ అవుతుంది. మరో హీరోయిన్ జాన్విక కూడా చాలా బాగా నటించింది. రాజీవ్ కనకాల పోలీస్ పాత్రలో మెప్పించారు. ఇక మిగిలిన నటీనటులు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగా నటించారు. దర్శకుడు అనీష్ రాసుకున్న మెయిన్ థీమ్ బాగుంది. సెకండ్ హాఫ్లో భావోద్వేగాలను కూడా దర్శకుడు ఎమోషనల్గా బాగానే తెరకెక్కించాడు. ఇక మైనస్ విషయానికి వస్తే ఈ లవ్ ఓటీపీ సినిమాలో యూత్ఫుల్ ఎలిమెంట్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన కథా కథనాలు మాత్రం రెగ్యులర్గానే సాగాయి. నిజానికి సినిమా మెయిన్ పాయింట్లో మ్యాటర్ ఉన్నప్పటికీ ఆ పాయింట్కి తగ్గట్టు స్క్రీన్ ప్లే రాసుకోవడంలో దర్శకుడు విఫలమయ్యాడు. అసలు ఇలాంటి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు ఆ కాన్సెప్ట్కి తగ్గట్టు సినిమాని అత్యంత బలమైన పాత్రలతో స్క్రీన్ ప్లేని నడపాలి. కానీ అలా జరగలేదు. హీరో హీరోయిన్ల మధ్య ప్రేమకు సంబంధించిన ట్రాక్ను ఇంకా బలంగా బిల్డ్ చేసి ఉండాల్సింది. ఫస్ట్ హాఫ్లో కొన్ని ఫన్నీ సీన్స్ వర్కౌట్ అయినా మిగిలిన సీన్స్ రెగ్యులర్గా సాగాయి. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ప్లే ఇంట్రెస్ట్ లేకుండా సాగింది. పాత్రల మధ్య ఇంకా బలమైన కాన్ఫ్లిక్ట్ను సన్నివేశాలను రాసుకుని ఉండి ఉంటే బాగుండేది. అయితే సినిమా మీద ప్రేక్షకుడికి ఇంట్రెస్ట్ పుట్టించడానికి దర్శకుడు కొన్ని ఎమోషనల్ ఎలిమెంట్స్ను ఎలివేట్ చేసే ప్రయత్నం అయితే చేశాడు. ఇక టెక్నికల్టీ విషయానికి వస్తే దర్శకుడు అనీష్ దర్శకుడిగా కొన్ని చోట్ల పర్వాలేదు అనిపించినా రచయితగా విఫలమయ్యాడు. ఆయన రాసుకున్న స్క్రీన్ ప్లే ఇంట్రెస్ట్గా సాగలేదు. కాకపోతే తీసుకున్న మెయిన్ పాయింట్ బాగుంది. సంగీత దర్శకుడు అందించిన సంగీతం పర్వాలేదు. ఎడిటర్ అనవసరమైన సీన్స్ని ఇంకా టైట్గా ట్రిమ్ చేసి ఉండి ఉంటే సినిమాలో చాలా వరకు బోర్ తగ్గేది. సినిమాలో సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. కొన్ని విజువల్స్ను చాలా సహజంగా అలాగే చాలా అందంగా చూపించారు. ఫైనల్గా నిర్మాణ విలువలు బాగున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే లవ్ ఓటీపీ అంటూ వచ్చిన ఈ యూత్ఫుల్ ఎమోషనల్ లవ్ డ్రామాలో కొన్ని ఫన్ సీన్స్ అండ్ ఎమోషనల్గా సాగే క్లైమాక్స్, హీరో హీరోల మధ్య వచ్చే కొన్ని లవ్ సీన్స్, హీరో ఒకసారి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ను మెయింటైన్ చేసే సీన్స్ బాగానే ఉన్నాయి. కానీ కథా కథనాలు పూర్తి స్థాయిలో ఆకట్టుకునే విధంగా లేకపోవడం, మెయిన్ క్యారెక్టరైజేషన్స్ బలహీనంగా ఉండటం వంటి అంశాలు సినిమాకి మైనస్ అయ్యాయి. ఓవరాల్గా లవర్స్కి ఈ సినిమాలో కొన్ని ఫన్ అండ్ లవ్ ఎలిమెంట్స్ బాగానే కనెక్ట్ అవుతాయి.